బస్ డ్రైవర్ నుంచి వెనిజులా దేశాధ్యక్షుడి వరకు ఎదిగిన మదురో గురించి తెలుసుకుందారు. అమెరికా నిర్బంధించిన నికోలస్ మదురో దాదాపు పన్నెండేళ్లుగా వెనిజులా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆయన ప్రముఖ వామపక్ష నేత, మాజీ అధ్యక్షుడు హ్యూగో చావేజ్కు అత్యంత సన్నిహితుడు. చావేజ్ మరణం తర్వాత అధ్యక్ష పగ్గాలు చేపట్టాడు మదురో. సామాన్య కార్మిక కుటుంబంలో జన్మించిన మదురో తొంభై దశకంలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగారన్నమాట. ఇదే సమయంలో తీవ్ర విమర్శలు కూడా ఎదుర్కొన్నారు మదురో. సాధారణ కుటుంబం అంటే వెనిజులా రాజధాని కారకస్లో పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ మదురో జన్మించారన్నమాట. తండ్రి ఒక కార్మిక నాయకుడు. పంతొమ్మిది వందల తొంభైలో మదురో బస్సు డ్రైవర్గా పనిచేసేవారు. అదే సమయంలో వామపక్ష రాజకీయ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనేవారు. తదనంతర కాలంలో హ్యూగో చావేజ్ అత్యంత సన్నిహితుడయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చావేజ్ అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత మదురో దశ మారింది. ఆయనకు కీలక పదవులు లభించాయి. జాతీయ అసెంబ్లీ అధ్యక్షుడిగా, విదేశాంగ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారన్నమాట ఈ మదురో. జాతీయ అసెంబ్లీ అధ్యక్షుడిగా, విదేశాంగ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు మదురో చావేజ్ టైంలో. చావేజ్ మరణంతో చ ఇతను ఎదిగారనమాట. క్యాన్సర్తో రెండు వేల పదమూడులో చావేజ్ మరణించడంతో దేశ తాత్కాలిక అధ్యక్షుడిగా మదురో బాధ్యతలు చేపట్టారు. అదే ఏడాది జరిగిన ప్రత్యక్ష అధ్యక్ష ఎన్నికల్లో అతి తక్కువ మెజార్టీతో విజయం సాధించి పూర్తి స్థాయిలో అధ్యక్ష పదవి స్వీకరించారు. ఆ తర్వాత మరో రెండు ఎన్నికలు విజయం సాధించారు మదురో. కానీ ఆ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని విపక్షాలే కాక చాలా దేశాలు కూడా ఆక్షేపించాయి. మదురో పాలనలో వెనిజులా అనేక సంక్షోభాలు ఎదుర్కొంది. ముఖ్యంగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ చితికిపోయింది. ద్రవ్యోల్బణం ఆకాశాన్ని అంటింది. తీవ్ర తీవ్ర ఆహార కొరత ఏర్పడింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా దేశంలోని భారీ నిరసనలు జరిగాయి. ప్రజలు వీధుల్లోకి వచ్చారు. వారిని మదురో తీవ్రంగా అణచివేశారు. వేల మంది పౌరులను నిర్బంధించారు కూడా మదురో. రెండు వేల ఇరవై జనవరిలో మదురో మూడోసారి అధ్యక్షుల పగ్గాలు కూడా చేపట్టారు. ఈ ఎన్నికల పేరుపై తీవ్ర దుమారం కూడా రేగింది. మదురోను అధ్యక్షుడిగా గుర్తించడానికి అమెరికా తిరస్కరించింది. విపక్ష నేత అడ్మండో గోవిన్ గొంజాలెజ్ని తాము గుర్తిస్తామని పేర్కొంది అమెరికా. మదురో పుట్టపర్తి సత్యసాయిబాబాని కూడా సందర్శించారన్నమాట. ఈయన రెండు వేల పదిహేను రెండు వేల ఐదులో విదేశాంగ మంత్రి హోదాలోని భారత్ వచ్చినప్పుడు ఈయన పుట్టపర్తి సాయిబాబాను కలిశారు. అలాగే ట్రంప్ రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టినప్పటి నుంచి కొద్ది కథ మారింది. మదురోను ట్రంప్ లక్ష్యంగా చేసుకున్నారు. తమ దేశాన్ని అస్థిరపరచడానికి వెనిజులా అధ్యక్షుడు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని ట్రంప్ ఆరోపిస్తున్నారన్నమాట. అమెరికాలో మాదక ద్రవ్యాలు, అక్రమ వలసదారులు రావడానికి మదురే కారణమని నిందించారు కూడా. అలాగే వెనిజులా డ్రగ్స్ ముఠాలకు ఉగ్రవాదులను ట్రంప్ ప్ర ప్రకటించారన్నమాట.
పదవి నుంచి మదురో తప్పుకుంటే దేశం నుంచి సురక్షితంగా బయటకు వెళ్ళే అవకాశం ఆయనకు కల్పిస్తామని ట్రంప్ ప్రతిపాదన కూడా చేశారు. మదురో దీన్ని తిరస్కరించారన్నమాట. తమ దేశంలో చవును అమెరికా కన్నేదంటూ ఆయన ఎదురుదాడి చేసేవారు. ఈ ఆరోపణ ప్రచారం మధ్య మదురో నిర్బంధించడానికి ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నమాట. ఈ విధంగా ట్రంప్ని ట్రంప్ మదురోని పట్టించనమాట. ఇప్పుడు ఈయన కూడా సద్దాము నో నోరిగా అంటే వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో కూడాను గతంలోని పనామాలోని పనామా దేశ అధ్యక్షుడు నోరిగా నిర్బంధించినట్టే నిర్బంధించారు. పంతొమ్మిది ఎనభై తొమ్మిది పనామాపై అమెరికా జరిపిన దురాక్రమణ గుర్తుకు గుర్తుగా అప్పట్లో ఆ దేశ పౌరుల రక్షణ కల్పించే సాగుతూ అమెరికా పనామా దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడిని మాన్యువెల్ నోరిగా నిర్బంధించిందనమాట. అలాగే సద్దాము కూడా నిర్బంధించారు, హత్య చేశారు. అలా అదే గతి వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో కూడాను ఆయన భార్య సిలియా ఫ్లోరెస్ కూడా అమెరికా నిర్బంధ నేపథ్యంలో వీళ్ళకి కూడా అదే గతి పడుతుందని అంటున్నారన్నమాట. ఎందుకంటే మదురో నిర్బంధం పంతొమ్మిది ఎనభై తొమ్మిది పనామా అధ్యక్షుడి నిర్బంధంతో పోలి ఉందన్నమాట. ఇది అప్పట్లోని పనామా అధ్యక్షుడు అప్రసామ్య విధానాన్ని అవలంబిస్తున్నారని, అవినీతికి పాల్పడుతున్నారని, మాదకద్రవ్యాలకు ఊతమిస్తున్నారని నాటి అమెరికా ప్రభుత్వం ఆరోపించి ఈ అప్పటి పనామా అధ్యక్షుడు సుదీర్ఘకాలం అమెరికా, ఫ్రాన్స్, పనామా జైల్లో ఉంచారనమాట. రెండు వేల పద్ పదిహేడులోని అది ఎనభై మూడు ఏళ్ల వయసులోని బ్రెయిన్ ట్యూమర్తో మరణించారు. అలాగే ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ కూడాను అమెరికా బలగాలు రెండు వేల మూడు డిసెంబర్ పదమూడున నిర్బంధించి అమెరికాలో ఇరాక్ వద్ద భారీ విధ్వంసకర దారి తీయగల ఆయుధాలు ఉన్నాయని సాగుతూ అమెరికా ఆ దేశంపై దాడి చేసే సద్దాం ప్రభుత్వాన్ని కూల్చివేసింది. తన సొంత నేల అయిన తిక్రీత్లో ఒక సొరంగంలో దాగి ఉన్న సద్దాంని అమెరికన్ బలగాలు చుట్టు పట్టుకుని అమెరికా పేర్కొన్న ఆయుధాలు నిరాకరణ లేకపోయినా సరే అతను మానవాళికి వ్యతిరేకుడు అని చెప్పి ఆయనకి విచారణ జరిపి రెండు వేల ఆరు డిసెంబర్ ముప్పై సద్దాం హుస్సేన్ ఉరితీశారు. ఈ విధంగా అమెరికా తనకు నచ్చలేని వాళ్ళని ఏదో దారి ఏదో విధంగా మట్టు పెడుతుంది అనమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇదే విషయం ఇప్పుడు మదురో కూడా జరగచ్చని అనుకుంటున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.